హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు కనుక మొదటిసారి మన వీడియో చూసినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. మహిళలు నగ్నంగా నిద్రపోవడం వలన జననేంద్రియాలు ఆరోగ్యంగా ఉంటాయని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. శరీర బరువు పెరుగుదలను నిరోధిస్తుంది. శరీరంలో వేడి కూడా తగ్గుతుంది. అదేవిధంగా నగ్నంగా ఏడు నుండి తొమ్మిది గంటల వరకు నిద్రపోవడం వల్ల గుండె సమస్యలు వచ్చే అవకాశం కూడా తగ్గుతుంది. టైప్ టూ డయాబెటీస్ కూడా వచ్చే అవకాశాలు చాలా వరకు తగ్గుతాయి. అదేవిధంగా నగ్నంగా నిద్రపోవడం వల్ల నిద్రలేమి సమస్య నుండి బయటపడవచ్చు. ఇంకా నగ్నంగా నిద్రపోవడం వలన పురుషులలో సంతానలేమి సమస్యలు తలెత్తవు. కానీ ఉమ్మడి కుటుంబంలో ఉండేవారికి లేదా రెండు మూడు ఫ్యామిలీలు కలిసి ఉంటున్న వాళ్ళకి ఈ విధంగా పడుకోవడం సాధ్యం పడదు. ఎవరైతే భార్యాభర్తలు వేరుగా ఉంటారో, ఎవరైతే తనకంటూ నిద్రించుటకు ఒక గది ఉంటుందో అలాంటి వారు ఖచ్చితంగా ఈ విధంగా పడుకోవడానికి ప్రయత్నించండి. మన భారతదేశంలో ఈ విధంగా నిద్రించే వారు రెండు శాతం అయితే అమెరికా లాంటి దేశాల్లో నలభై శాతం వరకు ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thanks for watching.